అమరజీవి పొట్టి శ్రీరాములు జయంతిని పురస్కరించుకుని బోస్ రోడ్డులోని పొట్టి శ్రీరాములు విగ్రహం వద్ద గుంటూరు జిల్లా ఆర్యవైశ్య సంఘం ఆయన త్యాగ నిరతిని కొనియాడింది. తెలుగువారి కోసం ప్రాణత్యాగం చేసిన ఆయన త్యాగాన్ని ఈ సందర్భంగా నాయకులు గుర్తు చేసుకుని ఘనమైన నివాళులు అర్పించారు.
తెలుగువారి కోసం ప్రత్యేక రాష్ట్రం కావాలన్న అకుంఠ దీక్షతో నిరాహార దీక్ష చేసి తన ప్రాణాన్ని త్యాగం చేసిన మహనీయుడు పొట్టి శ్రీరాములని జిల్లా ఆర్యవైశ్య సంఘం వివిధ సంఘాల నాయకులు పేర్కొన్నారు. స్థానిక బోస్ రోడ్లోని అమరజీవి పొట్టి శ్రీరాములు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఆర్యవైశ్య వివిధ విభాగాలకు చెందిన నాయకులు కొప్పురావూరి హరికిషోర్, కూరపాటి రవికుమార్, నాళం రజనీకుమార్, మద్ది కోటేశ్వరరావు, గుర్రం శంకర్, దేశు రవి, కొత్తమాసు రామకృష్ణ, అనిల్, అమర్, డాక్టర్ శేషగిరి, భూమిశెట్టి మహేష్, సతీష్ ఇంకా ఆర్యవైశ్య సభ్యులు పాల్గొన్నారు.
1952లో ఆమరణ దీక్షకి కూర్చున్న సంగతి ఆనాటి వెటరన్ లీడర్స్ అందరికీ కూడా గుర్తుండి ఉంటుంది. ఇవాళ తరం కూడా ఆయన యొక్క గొప్పతనం, త్యాగశీలత తెలుసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. పొట్టి శ్రీరాములు గారు ఆయన కోసమో, ఆయన కుటుంబం కోసమో, ఆయన కులం కోసమో జీవించలా. ఆయన త్యాగం చేసింది తెలుగు ప్రజలందరి కోసం అనే ఒక విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాలి. ఇవాళ తెలుగు ప్రజలం మనం 2014లో విడిపడిపోయాం. రెండు రాష్ట్రాలుగా ఉన్నప్పటికీ ఈ రెండు రాష్ట్రాల్లోనే కాకుండా భారతదేశ యావత్తునే కాకుండా ప్రపంచంలో అనేక దేశాల్లో స్థిరపడిన తెలుగు ప్రజానీకం అందరూ కూడా ఈనాడు పొట్టి శ్రీరాములు గారిని గుర్తించుకోవాల్సిన అంశం.
చంద్రబాబు ఎవరు ఇన్నాళ్ళైనా కూడా గుర్తించిన రోజుల్లో మన మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు వారు సీఎంగా ఉన్నప్పుడు నెల్లూరు జిల్లాని పొట్టి శ్రీరాములు జిల్లాగా నామకరణం చేశాడు ఆ రోజున. అది గొప్పతనం. తర్వాత ఎవరు చేయలే, అది చేసే ఉన్నారు, ఇది చేసే ఉన్నారు, మసిపోయి మారేడుకాయ. ఈరోజు మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత వారి సూచనతో మళ్ళీ మరి పొట్టి శ్రీరాములు గారు దానికి ప్రభుత్వ దినంగా ఒకటి ప్రకటించారు. తర్వాత మన వాసవి అమ్మవారి దానికి ఆత్మాభిమానాన్ని ప్రభుత్వ పరంగా చేస్తున్నారు. నేను కోరేది ఏంటంటే,
కానీ ఏమీ లెక్క చేయకుండా ఆయనతో పాటు పనిచేసిన వాళ్ళు స్వాతంత్రోద్యమంలో అందరూ కూడా పదవులు తీసుకుని ముఖ్యమంత్రిగా రకరకాల హోదాల్లో ఎంజాయ్ చేస్తున్నా కూడా అవేమీ ఆయన పట్టించుకోలేదు, అవేవి ఆయన తీసుకోవాలి ఆశించలే. ఆయన కేవలం తెలుగు వాళ్ళ భవిష్యత్తు కోసము, మన ఐడెంటిటీ కోసము కృషి చేశాడు. ఆయన ఒకటే సిద్ధాంతాన్ని నమ్ముకున్నాడు, ఆ సిద్ధాంతాన్ని నమ్ముకుని చేశాడు. ఆయనకి.